క్రీస్తునందు ప్రియులారా, మరి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరట Bible Emmaus Institute of Theology Bible College పక్షంగా మీకు అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. బాగున్నారా? మరి ఈరోజు బైబిల్ గ్రంథంలోని ఉపమానాల్లోని మొదటిగా బలవంతును బంధించుట, యేసు ప్రభు వారు తన శిష్యులకి చెప్తున్నట్టు ఉపమానం గురించి మనం నేర్చుకుందాం. ముందుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, గరుడవను దయగల ప్రభా, బలవంతును బంధించుట అనే ఉపమానంలో ప్రభ మేమేం నేర్చుకోవాలో మాకు నేర్పించి మీ ఆత్మ సహాయం మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రేమైన వర్లారా, జాగ్రత్తగా గమనించండి. యేసు ప్రభు వారు బలవంతును బంధించుట అనే ఉపమానము మార్కు సువార్త మూడో అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి ముప్పై మూడో ముప్పై వచనం వరకు చెప్పుకుంటూ వచ్చారు. ఎవరి బలవంతుడు అని మనం గమనిస్తే పిల్లరా, అక్కడ కొన్ని మాటలు చదివి మీకు వినిపించాలని ఆశపడుతున్నాను. మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం నుంచి, ఇతడు బయల్జెబూలు పట్టినవాడే దయ్యములకు అధిపతి చేత దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి. అప్పుడు ఆయన వారిని తన యొద్దకు పిలిచి ఉపమాన రీతిగా వారితో ఇట్లనెను, సాతాను సాతాను నెలా వెళ్ళగొట్టును? ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపడిన యెడల ఆ రాజ్యం నిలవనేరదు. ఒక ఇల్లు తనకు తానే విరోధముగా వేరుపడిన యెడల ఆ ఇల్లు నిలవనేరదు. సాతాను తనకు తానే విరోధముగా లేచి వేరుపడిన ఎడల వాడు నిలవలేక కడతేరును. ఒకడు బలవంతుడైన వారిని మొదట బంధించితే తప్ప ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి వాని సామాగ్రి దోచుకొనలేడు. బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనవచ్చును. గమనించండి ప్రేమ దేవుని పిల్లారా, ఒకడు బలవంతుడిని మొదటిగా బంధించాలి. మరి బైబిల్ గ్రంథంలో మనం చదువుతున్న విషయాలు ఈ యొక్క ఉపమానంలో బలవంతుని బంధించుట యేసు ప్రభు వారు చెప్తున్నారు. అక్కడ కొంతమంది శాస్త్రులు పరిసయ్యులు వచ్చి యేసు ప్రభు వారు అనేక మంది దెయ్యాలు వెలగొడుతుంటే ఆయన అంటున్నారు, ఈయన బయల్జెబూను అంటే దెయ్యములకు అధికారి అని ప్రభువుని హేళనగా మాట్లాడుతున్నారు. ఆ రోజు జరిగింది ఏమంటే ఈ రోజు కూడాను క్రైస్తవుల మీద హేళనకరమైన మాటలు ఈ రోజు కూడా జరుగుతున్నాయి. అందుకు కారణం ఏంటంటే, లోకంలో ఒకడు ఉన్నాడు, వాడు బలవంతుడు అని బైబిల్ చెప్తుంది. లోకంలో వాడు బలవంతుడు అంటే పిల్లలు గమనించండి, బలవంతుడు భయపెడతాడు, బలవంతుడు భయపెడతాడు, బలహీనుడు భయపడతాడు.
బలవంతుడు భయపడతాడు, భయపెడతాడు, బలహీనుడు భయపడతాడు. ఇప్పుడు మనం బలహీనులు ఉండాలా, బలవంతులంగా ఉండాలా? శరీరంగా దృఢంగా ఉన్నావేమో కానీ ఆత్మీయంగా బలహీనంగా ఉండొచ్చు. చూడండి, కొంతమంది మనుషులు గంభీరంగా ఉంటారు. వారు ఏమండి ఆరు అడుగులు ఆజానుబాహులు ఉంటారు. వాళ్ళు చూస్తుంటే కండలు తిరిగి ఉంటారు. ఏమండి, వాళ్ళు చూస్తుంటే వాళ్ళ దేహ దారుఢ్యం చూసినప్పుడు అమ్మో ఇంతో మాట్లాడడానికి భయం వేస్తుంది అని అనుకుంటాం. కానీ ఆ మనిషి మాట్లాడినప్పుడు, ఆ బలాఢ్యుడు మాట్లాడుతున్నప్పుడు ఆయన మాట విని మనం నవ్వుకుంటాం. మనిషి బలంగా కనబడతాడు, కానీ ఆయన మాట ఏంటి ఎక్కడో లో వాయిస్ వస్తుంటది. ఒక్కోసారి బలంగా ఉంటాడు, ఒక్కొక్క ఎంట పడితే పరిగెడుతూ ఉంటాడు. కానీ ప్రియమైన దేవుని పిల్లరా, ఎవరి ఎవరి బలవంతుడు అని చూసుకుంటే బైబిల్ గ్రంథం సెలవిస్తున్నవి అపవాది. ఎవరండి? దుష్టుడు. చూడండి, సాతాను. ఈ లోక సంబంధమైన బలవంతుడికి బైబిల్ గ్రంథంలో అనేకమైన పేర్లు ఉన్నాయి. ఏమని? వాడు అబద్ధికుడని, అబద్ధముకు జనకుడని, వాడు సాతానని, వాడు త్రోసివేయబడేవాడని, వాడు దొంగని, వాడు నరాంతకుడని, వాడికి రకరకాల పేర్లు ఉన్నాయి. రకరకాల పేర్లతో ఈ లోకంలో ఆ బలవంతుడు పిలువబడుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలు, ఒక మాట మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. ఎవరు బలవంతుడు? మనలో ఉన్న ప్రభు బలవంతుడా? లోకంలో ఉన్న సాతాను బలవంతుడా? లోకంలో ఉన్న దొంగ బలవంతుడా? ఏమండి, అనేక మంది భయపడతారు. ఎందుకంటే వారిలో ఉన్న బలవంతుడు ఒక బలము తెలియక ఆ ఎదుటి వ్యక్తిని చూసి భయపడతారు. కానీ ప్రి ప్రియులారా గమనించండి, యేసు ప్రభు వారు అంటున్నారు, మొదట ఎవరిని బంధించాలి అంటే బలవంతుడిని బంధించాలి. ఎందుకు బంధించాలి అంటే నీ ఆత్మీయ జీవితాన్ని వాడు ఎక్కడ దొంగలించకుండా ఉండడం కొరకు వాడిని మొదటిగా బంధించాలి. ఇక్కడ శాస్త్రులు, పరిసయ్యులు యేసు ప్రభు దగ్గరకు వచ్చి వారు మాట్లాడుతుంటే ఏంటంటే, యేసు ప్రభు వారు అనేక మందిని దెయ్యాలు వెలగొడుతుంటే ఈయన దెయ్యాలకు అధికారి అన్నప్పుడు యేసు ప్రభు మాట్లాడుతున్న మాట ఉపమాన రీతిగా ఆ కింద మాట అంటది, ఆయన చూద్దాం. ఇరవై మూడు అప్పుడు ఆయన వారిని తన యొద్దకు పిలిచి ఉపమాన రీతిగా ఇట్లా నేను, ఎట్లా చెప్పాడండి? ఉపమాన రీతిగా ఇట్లా నేను తనకు సాతాను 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 నేను ఎలాగ వెళ్ళగొట్టును, సాతాను సాతానని వెలగలగొడద్ది. దొంగ దొంగని ఎలా వెళ్ళగొడతాడు? ఏమండి, ఈరోజు లోక పరిస్థితి ఎట్లా ఉందంటే దొంగే దొంగ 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 అని కేకలు వేసినట్టుగా ఉంది. దొంగే కేకలు వేస్తాడు దొంగ దొంగ అని. ఈరోజు లోకంలో క్రైస్తవుల మీద జరుగుతున్న ప్రతి ఒక్క విషయాన్ని అండి, గొర్రె తోలు కప్పుకున్న తోడు లాంటి దొంగలు ఏమండి అనేక మందిని ఆత్మీయ జీవితంలో లాగి వేస్తున్న వారు ఏమండి, వారిని మనం కనిపెట్టాలి, వారిని గమనించాలి.
శాస్త్రులు పరిసయ్యులు వారు ధర్మ ధర్మశాస్త్రం తెలియని వారు కాదు. లేఖనాల్లో ఏమైతే మెస్సయ్య గురించి చెప్పిందో అది తెలియని వారు కాదు. వారు యేసు ప్రభువుని ఏ విధమైన చేత ఆయన అవమానపరచాలని. ఈరోజు లోకము తీరు కూడా అలాగే ఉంది. ప్రియమైన దేవుని పిల్లలారా, దయచేసి గమనించండి. దొంగ ఎక్కడికి వస్తాడు? దొంగతనంకి వచ్చినప్పుడు అక్కడ వాక్యం అంటుంది కదా, ఒకని ఇల్లు తనకు తాను విరోధముగా వేరి పడినలా ఆ ఇల్లు నిలవనేరదు. ఒక ఇల్లు అంటే ప్రియులారా ఇక్కడ మనం పోల్చుకోవాలి దేహము, ఒకని జీవితము, ఒకని ఆత్మీయ జీవితము. వేరుగా దేవునికి వేరుగా ఉండి మనమేమీ చేయలేం. వేరుగా ఉన్నామంటే నువ్వు అపవాది సంబంధం, దొంగ సంబంధం అని అర్థం. ఎందుకంటే కొంతమంది రోజు ప్రియులారా మందిరానికి వెళ్ళరు, ప్రార్థనకి వెళ్ళరు, ఒంటరిగా కూర్చొని మీకేం అవసరం లేదు, మనం ఇక్కడే ప్రార్థన చేసుకుంటాను అంటారు. ఎంతకాలం నిలబడతారు వాళ్ళు? దేవుని సహాయం లేకున్నా, పరిశుద్ధాత్మ సహాయం లేకున్నా, వాక్య జ్ఞానం లేకున్నా, ప్రార్థన సపోర్ట్ లేకున్నా ఒక వ్యక్తి క్రైస్తవుడిగా ఎంతకాలము నిలబడతాడు అంటే వాడిని అపవాది ఏం చేస్తున్నాడు? భ్రమపరిచి అబద్ధకుడు, మోసగాడు, ఏమంటే ఆ వ్యక్తిని ఆత్మీయంగా వెనక్కి లాగేస్తున్నాడు, లోకంలోకి లాగేస్తూ వస్తున్నాడు. కనుక ఏం చేయాలి? నిన్ను దొంగలించడానికి వచ్చిన దొంగ నిన్ను బంధించాలి. ఎలా బంధించాలనగా దేవుని వాక్యము చేత. ఏమండి, మత్తయి పద్దెనిమిది పద్దెనిమిది ఉంటుంది, ఇద్దరు ముగ్గురు ఎక్కడ నామను కూడా ఏకీభవిస్తారు వారి మధ్య ఉంటారని చెప్తూ దేవుడు ఆయన అంటాడు, మీరు ఏది బంధిస్తారు నేను అది ఇప్పుతాను, మీరు ఏది ఇప్పుతాను అనేది బంధిస్తాను. గమనించండి, బంధించాలి, అపవాదిని బంధించాలి. ఎందుకంటే వాడు అనేక మంది ఏమండి క్రైస్తవ జీవితాల్ని నాశనం చేస్తున్నాడు. ఈరోజు అనేక మంది ఏమంటే తనలో ఉన్న బలవంతుడి గురించి తెలియక లోకంలో ఉన్న బలవంతుడిని చూసి భయపడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కారణం ఏంటంటే తనలున్న బలవంతుడైన యేసు క్రీస్తుని గుర్తెరక్క లోకంలో ఉన్న బలవంతుడిని చేసి వీళ్ళు బలహీనలు అయిపోయి భయపడి ఆత్మహత్యలు చేసుకోవడానికి అనేక మంది చేసుకుంటున్నారు. కారణం ఏంటి అంటే లోకంలో బలవంతుడిని చూసి భయపడుతున్నారు, కానీ తనలున్న బలవంతుడిని చూసి ధైర్యము తెచ్చుకోవట్లేదు. క్రీస్తునందు ప్రియమైన వర్లారా, మా యొక్క Emmaus Institute of Theology Bible College తరపున మీతో మేము సూటిగా మాట్లాడుతున్నాం. దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. నీలో బలవంతుడున్నాడా, బలహీనుడున్నాడా? ఒకవేళ నీలో బలవంతుడు బంధించుకోకపోతే, లోక సంబంధమైన బలవంతుడు అపవాదిని బంధించకపోతే, ఆ బలవంతుడు నీ దేహాన్ని అనగా నీ ఇల్లుని పాడు చేస్తాడని బైబిల్ లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి, మరి మార్కు సువార్త ఏమండి మూడో అధ్యాయము, ఇదే మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఏడు వచనం చదువుకుంటూ అంటాడు, ఒకడు బలవం బలవంతుడైన వాడిని మొదట బంధించితే తప్ప ఆ బలవంతుడి ఇంట చొచ్చి వాని సామాగ్రిని దోచుకొన నేరడు.
బంధించిన ఎడల బంధించిన వారి ఇల్లును దోచుకొనవచ్చును. ఏమండి, ఒక దొంగ ఒక ఇంటికి వచ్చాడు దొంగతనంకి. ఆ ఇంట్లో యజమాని మంచి బలవంతుడిగా బలవంతుడై ఉన్నాడు. అప్పుడు దొంగ ఏం చేయాలి? ఆ ఇంటి యజమాని మొదటిగా కట్టేసి ఆ ఇంట్లోని సామగ్రిని దోచుకోవాలి. ఇప్పుడు దొంగ ఎవరు? అపవాది. అపవాది అయిన సాతాను, అబద్ధికుడు, మోసగాడు. వాడు ఏం చేస్తున్నాడు? నీ ఆత్మీయ జీవితాన్ని దొంగిలించడానికి వస్తున్నాడు. మనం చూస్తాము, యెరూషలేము పట్టణం నుంచి యెరికోకు దిగి వెళ్తున్న వ్యక్తి ఎవరి చేతిలో చిక్కంటే దొంగల చేతిలో చిక్కినప్పుడు వారు కొట్టి కనువుపురితో విడిచిపెట్టి ఆయన వస్త్రాలు దోచుకుంటే నీ ఆత్మీయ జీవితాన్ని దొంగ దొంగిలిస్తాడు. కనుక నువ్వు దొంగనేం చేయాలి? ఆ బంధించాలి అని ప్రభు చెప్తున్నారు. నీవు దొంగని బంధించినప్పుడు, ఏమండి, దొంగను బంధించగలిగినప్పుడు నీ ఆత్మీయ జీవితము, మన ఆత్మీయ జీవితము ఎంతో ఆస్వాదకరంగా ఉంటుంది. అయితే ప్రియమైన వాళ్ళారా, మనం మొదటగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనలో ఉన్నవాడు బలవంతుడు, మనలో ఉన్నవాడు, నాలో ఉన్నవాడు బలవంతుడు అని నువ్వు తెలుసుకోగలిగితే, నీలో ఉన్నవాడిని బలవంతుని శక్తిని తెలుసుకోగలిగితే, లోకంలో ఉన్న బలహీనుడికి ఏమంటే వాడు నీ ముందు బలహీనుడు అయిపోతాడు. వాడికి నువ్వు భయపడవు. నువ్వు భయపడుతున్నావంటే నీలో ఉన్న బలవంతుని యొక్క శక్తిని నీవు నేను తెలుసుకోలేకపోతున్నావు అని అర్థము కదా. ఈరోజు అపవాది ఎన్ని సాతాను దుష్టుడు ఎన్ని రకాలు భయపడతాడండి, ఎన్ని రకాల శత్రువు వాడు ఎన్ని రకాలు భయపెడుతుంటాడు. వాడిని ఎదిరించగలుగుతున్నావా? ఏమంటే ఎన్ని రకాల భయాలండి, కలవరాలు, ఎన్ని రకాల కలవరాలు. మనం అలాంటి సాతాన్ని ఏం చేయాలి? మనం బంధించాలి. యెషయా గ్రంథము నలభై తొమ్మిది అధ్యాయం చూస్తే ప్రియులారా, అక్కడ యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయంలో మనం గమనిస్తే ప్రియులారా, మరి దొంగ ఒక పని ఏంటి? ఏమండి, దొంగ ఒక ఉద్దేశం ఏంది? దొంగ ఏం చేస్తాడు అని మనం గమనిస్తే మన ఆత్మీయ జీవితాన్ని వాడు దొంగిలిస్తాడు. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము ప్రియులారా ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనం చదువుకుంటే, యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనం చదువుకుందాం. బలాఢ్యుని చేతుల నుండి కొల్లు సొమ్ము ఎవడు తీసుకొనగలడు? భీకరులు చెరపట్టిన వారు విడిపించగలరా? యెహోవా ఇలాగు సెలవిచ్చినాడు, బలాఢ్యుల చెరపట్టిన వారు సైతము విడిపించబడును. ఏమండి, దేవుని ఆత్మను సాతాను దొంగిలించేశాడు. ఆ సాతాను చేతుల నుంచి యేసు ప్రభు విడిపించడం కొరకు, ఏమండి, సాతాను చేతుల నుంచి ఆ ఆత్మను విడిపించి, ఆ బలాఢ్యుడి చేతుల నుంచి నిన్ను నన్ను విడిపించి మనల్ని బలపరచడం కొరకు యేసు ప్రభు వారి లోకంకి వచ్చున్నారు.
ఏమండి, మరి అలాగే మనం చూస్తాం హబక్కూకు గ్రంథము రెండో అధ్యాయము మరి అక్కడ పద్నాలుగు కొన్ని వచనాలు అంటాడు. వాడంట మనిషి మానవులందరినీ గుచ్చి గుచ్చి లాగి ఉరిలు ఒగ్గుతూ, ఏమండి, వలలు వేస్తూ గాలం వేస్తూ వాడు గంపలు వేసుకుని సంతోషించి గంతులు వేస్తున్నాడని హబక్కూకు ప్రవక్త చెప్తున్నారు. ఈ లోక సంబంధమైన బలవంతుడు ఏం చేస్తాడంటే అనేక ఆత్మలను వాడు వాడు గంపలో వేసుకుంటున్నాడు, గాలం వేస్తున్నాడు, వాడు బంధించేస్తున్నాడు. ఆ బంధించినటువంటి ఆ దొంగ చేతిలో నుంచి దేవుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని విడిపించడం కొరకు ఆయన బలవంతుడిగా ఈ లోకంలో ఉన్నాడు. కనుక బలహీనుడుగా నువ్వు ఉండొద్దు, నువ్వు బలహీనుడిగా ఉండొద్దు. ఎందుకంటే నీలో నువ్వు వాడు బలవంతుడు. కనుక నువ్వేం చేయాలి మొదటగంటే ఆ బలవంతుడిని, ఈ లోక సంబంధమైన బలవంతుడిని నీవు నేను బంధించగలగాలి. ఏమండి, అంతేకాదు ప్రియులారా, ఏమండి, సాతాను బంధాలు బంధంలో ఉన్న వారిని, సాతాను బంధకంలో అనేకమైన ఆత్మల్ని సాతాను బంధించేస్తాడు. వాడు బంధకాల నుంచి విడిపించాలి. ఈరోజు ఒక క్రైస్తవుడిగా నీ పని నా పని ఏంటో తెలుసా? ఆ బలవంతుడితో పోరాడాలి. దావీదు గొర్రెల కొరకు ఏమండి ఆ తన ప్రాణం పెట్టి పోరాడినట్లుగా దేవుని పిల్లలుగా మనం లోకంలో పాపములో శాపములో ఉన్నట్టు ఆత్మల కొరకు మనం పోరాడాలి. పోరాడి దుష్టుని చేతుల నుంచి, దొంగల చేతుల నుంచి మనం విడిపించాలి. ఆ దొంగను బంధించి ఆ దొంగని చేతులు ఉన్నట్లు మనం విడిపించాలి. దేంతో బంధిస్తా? తాళ్ళతోనా, సంఖ్యలతోనా? కాదు, దేవుని వాక్యమని ఖడ్గముతో దొంగను బంధించాలి. ప్రార్థన జ్వాల తగ్గిన జ్వాలతో దొంగను బంధించాలి. ప్రార్థన ఆయుధముగా ధరించుకొని దొంగను బంధించాలి. మరి పాట పాడతారు, ప్రార్థనే నా ఆయుధం అనే పాట ఉంది. ఏంటి? ప్రార్థన ఆయుధము పట్టుకొని ఆ లోకంలో బలవంతుడైన అపవాదిని బంధించగలిగితే నువ్వు ఇంకెప్పుడు భయపడవు. అంతేకాదు ప్రేమ దేవుని పిల్లారా, మరి మత్తయి సువార్త పన్నెండు అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం కూడా ప్రభువారు మాట్లాడుతున్నారు. ఏంటంటే ఆ బలవంతుడిని ఆయన్ని బంధించాలి, బంధించాలి. మత్తయి సువార్త ప్రియులారా పన్నెండు అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం కూడా మరి యేసు ప్రభు వారు ఏమిటి చెప్తున్నారు? బలవంతుడు ఏం చేయాలంట? బంధించాలి. బలవంతుడు బంధించకపోతే వాడు నిన్ను ఏం చేస్తాడంటే నాశనానికి నడిపిస్తాడు. చూడండి, ఒకడు మొదట బలవంతుని బంధించిన ఎడల ఎలా ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఎలాగో ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామాగ్రిని దోచుకుని గాడు. అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకుని వాళ్ళను. ఎవరైతే బలవంతుడి చేతులు బందీలై ఉన్నారో మనం ఏం చేయాలంటే ఆ బలవంతుడి చేతుల నుంచి వారిని విడిపించగలదు. అంటే వారి ఇల్లు అనగా దేహం అని చెప్పి ఆత్మ అని చెప్పుకున్నాం. మరి అపవాది చేతుల నుంచి వారిని మనం విడిపించాలి ప్రియమైన వారులారా.
దేవుని వాక్యం ఎరిగిన మనము అపవాది చేతుల నుంచి వారిని విడిపించాలి. మరి లూకా సువార్తలో కూడా ఉంటారు పదకొండు అధ్యాయము మరి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు వచ్చినకుంటే బలవంతుడైన అపవాది ఏమండి వాటిని చేతుల నుంచి ఏమండి ప్రజలు విడిపించాలి. మరి ఎలా బంధించాలని మనం చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో ప్రియులారా అక్కడ కొన్ని మనకి ఆత్మ సంబంధమైన కవచాలు, ఆత్మ సంబంధం అంటే ఏంటి యుద్ధోపకరణాలు దేవుడు మనం చూపిస్తున్నాడు. ఆ యుద్ధోపకరణాలని ఒక శత్రువుని మీద యుద్ధంకి వెళ్ళినప్పుడు ఏముండాలి అంటే యుద్ధోపకరణాలు తగిలించుకుని వెళ్ళాలి. ఏమండి ఆ యుద్ధోపకరణాలు లేనిదే శత్రువు మీదకి మనం వెళ్ళలేము. మరి చూద్దాం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో సారీ ఆరో అధ్యాయంలో పది పదమూడు వచనం చదువుకుంటే అక్కడ ఉంటుంది కదా, ఏమండి తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండాలి. ఎవరి యందు మనం బలవంతులై ఉండాలి? ఎలాగా నువ్వు అపవాదిని బంధించగలవు అంటే నువ్వు దేవుళ్ళో బలవంతుడు అయి ఉంటావు, నువ్వు ప్రభు యందు బలవంతుడు అయి ఉంటే మీరు అపవాది తంత్రములు ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడు ఇచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. అపవాదిని బంధించాలంటే దేవుడిచ్చిన సర్వాంగ కవచాన్ని మనం ఏం చేయాలి? ధరించుకోవాలి. అయితే ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతుడు. ఎవరినండి? మన ప్రభువులో బలవంతం అయి ఉండాలి, ప్రభువులో బలవంతుడు అయి ఉండాలి, ఆత్మ యందు బలవంతుడై ఉండాలి కదండి. అప్పుడు నీవు ఆయన శక్తిని సర్వాంగ కవచాన్ని ధరించుకుని అపవాదిని బంధించగలవు. మాటలు చెప్తే సాతాను బంధించలేవు. సాతాను ఒకే ఒకదాన్ని భయపడతాడండి, ఉపవాస ప్రార్థనకి, మోకాళ్ళ ప్రార్థనకి, వాక్యానికి సాతాను భయపడతాడు. మరి ఎక్కడ భయపడ్డా? నీలో మోకాళ్ళ అనుభవం ఉంటే, నీలో ఉపవాస ప్రార్థన అనుభవం ఉంటే, నీలో వాక్యము అనుభవంలో నీవు ఉంటే సాతాను జయించిన వాడుగా నేను నీవు ఉంటాం. ఎందుకంటే ఏమండి, ప్రభు మహాశక్తిమంతుడు. ఏమండి, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే బలవంతుడై ఉన్నాడు. ఆ విషయాన్ని నీవు మొదటిగా తెలుసుకోవాలి. అంతేకాదు ప్రియులరా, అక్కడ మనం గమనిస్తున్నాము, ఏలనగా మనం పోరాడుటది శరీరంతో కాని కాదు కానీ ప్రధానులతోనూ అంధాకారులతోనూ ఆ ప్రస్తుత అంధకార సంబంధులు లోక నాదులతోనూ ఆకాశ మండలముందున్న దురాత్మ శక్తులతోనూ పోరాడుచున్నాము. ఎంతమంది బలవంతులతో మనం పోరాడుచున్నాం. మరి మనలో సర్వశక్తిమంతుడు బలాన్ని తెలుసుకుంటే ఈ పోరాటంలో విజయం మందే. ఏమండి, ఆత్మీయ జీవితంలో విజయం మందే పిల్లరా. కనుక అందుకంటాడు యోహాన్ భక్తుడు ఒకదారు, యోహాన్ రాసిన సువార్త యోహాన్ పత్రిక నాలుగో అధ్యాయంలో నాలుగో వచనంలో, లోకంలో ఉన్నవాడు కన్నా మనలో ఉన్నవాడు గొప్పవాడు. లోకంలో ఎవరున్నాడు? దుష్టుడు ఉన్నాడు, అపవాదు ఉన్నాడు. కానీ లోకంలో ఉన్నవాడు కన్నా మనలో ఉన్నవాడు సర్వశక్తిమంతుడు, గొప్పవాడు. చిన్నపిల్లలారా, లోకంలో ఉన్నవాని కన్నా మనలో ఉన్నవాడు గొప్పవాడు అని యోహాన్ అంటున్నాడు పత్రికల్లో. కనుక మనం ఏం చేయాలి? మనలో గొప్పవాడైనటువంటి పరిశుద్ధాత్మ దేవుని సహాయము చేసుకొని లోకంలో మనల్ని ఏమండి కృంగజేస్తున్న సాతానను దొంగని మనం బంధించాలి. యేసు ప్రభువు చెప్తున్నాడు, మొదటగా నీవు కట్టబడాలంటే, నీ ఇల్లు కట్టబడాలంటే, నీ ఆత్మీయ జీవితం కట్టబడాలంటే నీ ఇంట్లో ఉన్న దొంగని నువ్వు మొదటగా, నిన్ను దోచుకోవడానికి వచ్చిన దొంగని నువ్వు గుర్తెరిగి, నీ ఆత్మీయ జీవితాన్ని దొంగలించిన దొంగని గుర్తెరిగి నువ్వు వాడిని బంధించాలి. బంధించలేకపోతే నువ్వు బలహీనుడిగానుంటే భయపడుతూనే ఉంటావు, వాడు భయపెడుతూనే ఉంటాడు. కానీ నువ్వు బలవంతుడు అయితే నిన్ను చూసి అపవాది భయపడతాడు. ఎందుకు తెలుసా? నీలో ఉన్నది సర్వశక్తివంతుడు, లోకంలో ఉన్నవాడు కన్నా మనలో ఉన్నవాడు గొప్పవాడు కనుక అపవాది నిన్ను నన్ను చూసి భయపడతాడు. కనుక యేసు ప్రభు వారు ఈ మాట చెప్తున్నారు, మొదటగా ఎవరిని బంధించాలి అంటే నీలో ఉన్న బలవంతుడిని, నిన్ను దోచుకోవడానికి వచ్చిన బలవంతుడిని, నీ జీవితాన్ని దొంగిలిస్తున్న బలవంతుడిని, నీ ఆత్మీయ జీవితాన్ని నాశనం చేస్తున్న లోక సంబంధ అధికారిని నువ్వు బంధించగలిగితే నీ ఆత్మీయ జీవితము ఎంతో శ్రేష్టంగా ముందుకు సాగుద్ది. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, మరి ఉపమానాల్లోని బలవంతును బంధించుట. ఎందుకు బలవంతును బంధించాలి? బలవంతుడు ఎవడు? ఆ బలవంతుడిని ఎందుకు బంధించాలి? మనం నేర్చుకున్నాం. కనుక ఈ విధంగా మనం ప్రతిదినం నేర్చుకోగలిగితే మన ఆత్మీయ జీవితంలో గొప్ప శ్రేయస్సు చూసుకుంటూ ముందుకు వెళ్తాం. మరొక మారు మా Emmaus Institute of Theology Bible పక్షముగా మీకు అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. దయచేసి నేర్చుకోండి. మీకు సందేశాలుంటే మా కామెంట్ రూపంలో తెలియపరచండి, మీ సందేశాలకు సమాధానాలు ఇస్తాం. అంతేకాదు ప్రియులారా, మా కొరకు ప్రార్థించండి. మీ ప్రార్థన అవసరం ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియపరచండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. మరి ఈరోజు నేర్చుకున్న బలవంతుని బంధించిన అది మన జీవితం నెరవేర్పు జరిగినట్లుగా ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. పరిశుద్ధ తండ్రి, గౌరవ దయగల ప్రభు, నీ శిష్యులకు నేర్పే బలవంతుడిని బంధించమని, లోకంలో బలవంతుడిని, దుష్టుడిని, అపవాదిని ఎలా బంధించాలో మాకు నేర్పించి నీ ఆత్మ సహాయం చేత మాకు శక్తిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పిల్లలారా, మీకు అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.